ఎందుకు రక్త మాంసాలను ధరించాడు ఆయన? మనలో ఉన్న మరణ భయం పోగొట్టడానికి. దేవుని బిడ్డ, ఈరోజు ఏ భయంతో నీవు బాధపడుతున్నావో నీ భయాన్ని తొలగించడానికే ఆయన కల్వారి సిలువలో మరణం పొందాడు. ఆయన మరణం ద్వారా మన భయాలన్నీ తొలగించిపోయాయి, తొలగించబడ్డాయి, తొలగించబడబోతూ ఉన్నాయి. Praise the Lord. గడిచిన దినాల్లో చూసాం మన భయాన్ని తొలగించిన దేవుడు రాగల దినాల్లో నీకున్న భయాన్ని కూడా ఆయన తొలగించగలడు. దేని ద్వారా? మరణమును అనుభవించడం ద్వారా. ఎందుకని రక్తమాంసాలలో పాలివాడయ్యాడు? మనము కూడా రక్తమాంసాలు ధరించేగా పాపం చేశాము. ఈ రక్తమాంసాల్లో ఉండేగా దేవునికి దూరస్తులుగా బ్రతికాం. ఈ రక్తమాంసాల్లో ఉండేగా సాతాను సంబంధమైన వాటిని కోరుకున్నాం. కాబట్టి అదే రక్తమాంసాలను తను ధరించి అదే శరీరమందు మరణమై ఆయన పిల్లలమైన మనకు ఈరోజు విడుదలనిచ్చారు, ఈరోజు నెమ్మదినిచ్చాడు. ఈరోజు పాప భీతి మనకు లేదు, ఏదో మరణమైపోతామన్న భయం మనకు లేదు, నరకానికి వెళ్ళిపోతామన్న బాధ మనకు లేదు. మనము పరలోక రాజ్య వారసులం, యేసయ్య సింహాసనాధీశులం అన్న ఆ ధైర్యంతో మనం బ్రతుకుతున్నాం.